అందరికీ నమస్కారం అండి. నేను మీ చిన్న పెదపాటిని మాట్లాడుతున్నాను. ఈరోజు వచ్చేసి మీకు ఫ్రీగా BITCOIN మైనింగ్ ఎలా చేయాలో చెప్దామని వీడియో చేస్తున్నాను. ఇప్పటి వరకు BITCOIN మైనింగ్ అంటే చాలామందికి తెలిసేది కాదు. ఈ కొద్ది రోజులు కాలంలోనే ట్రంప్ గారు అమెరికా అధ్యక్షుడిగా అవ్వడం వలన, ఆయన వలన కొన్ని క్రిప్టో రంగాల్లో మెరుగుపరిచే విధంగా ఆయన చేస్తుండగా ప్రతి ఒక్కరూ BITCOIN అంటే ఏమిటో తెలుసుకొని BITCOIN మైనింగ్ నేను చేస్తే బాగుంటుంది అని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్నారు. అటువంటి వారికి ఈ రోజున ఫ్రీగా BITCOIN మైనింగ్ చేసే అవకాశాన్ని మనకు ప్లేస్టోర్లో BITCOIN క్లౌడ్ మైనింగ్ అనే ఒక యాప్ చూపిస్తుంది. అది ఎలా మైనింగ్ చేసుకోవాలో, ఎలా రిఫరల్ చేయాలో అన్న ప్రాసెస్ మొత్తం నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది నా BITCOIN మైనింగ్ స్పీడ్ మరియు నేను ప్రతిరోజు చేస్తున్న BITCOIN మైనింగ్ ఇది. ఈరోజు వచ్చేసి నేను క్లైమ్ చేయలేదు, క్లైమ్ చేసి చూపిస్తా చూడండి. క్లైమ్ అంతే, రోజు మనం చేయవలసిన పని. తర్వాత క్లైమ్ అని చూపిస్తుంది కదా ఇక్కడ ముప్పై వీడియోస్. ఈ ముప్పై వీడియోస్ చూస్తే మీకు స్పీడ్ అనేది పెరుగుతుంది. ఇక్కడ చూసారా నా స్పీడ్ ఎలా పెరుగుతుందో. నేను డైలీ థర్టీ వీడియోస్ చూస్తాను. అలాగే చూసినా చూడకపోయినా మైనింగ్ అనేది జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఈ క్లైమ్ అనేది ప్రతిరోజు క్లైమ్ చేసుకుంటేనే ఇక్కడ మీకు మైనింగ్ అనేది రన్ అవుతుంది. మీ రెఫరల్ కేపబిలిటీ బట్టి మీకు మైనింగ్ స్పీడ్ పెరుగుతుంది. మీరు ఒకటి లేదా రెండు సంవత్సరాల లోపు ఒక BITCOIN సంపాదించవచ్చు, అంతకంటే ఎక్కువ కూడా సంపాదించవచ్చు. ఎలా అంటే మీ రెఫరల్ని బట్టి ఉంటుంది. ప్రతి ఒక్కరూ నేను వీడియో చేసి చూపిస్తాను, ఒకసారి క్లియర్గా చూడండి. ఏ ఒక్క దగ్గర స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా వాచ్ చేయండి. దీనిలో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇక్కడ వచ్చేసి మైనింగ్ చేసుకోమంటున్నాను కదా అని చెప్పేసి మీరు రిఫరల్ కోడ్ లేకుండా చేసుకుంటే మీకు స్పీడ్ అనేది పెరగదు. మరీ మరీ చెప్తున్నాను, ఈ Referral code వైడబ్ల్యూజేఓఓసి ఇది మెన్షన్ చేస్తేనే మీరు అకౌంట్ స్పీడ్ పెరుగుతుంది, మైనింగ్ స్పీడ్ పెరుగుతుంది. కంపల్సరీగా మీరు చేసుకోకపోతే మీకు నార్మల్గా జనరేట్ అవుతుంది కాయిన్. నేను కాయిన్ సంపాదిస్తున్నాను అనుకుంటారే తప్ప మీకు స్పీడ్ అనేది పెరగదు. దయచేసి ప్రతి ఒక్కరూ వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూస్తే మీకు రిఫరల్ కోడ్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను. ప్రతి ఒక్కరూ ఈ రిఫరల్ కోడ్ని ఎంటర్ చేసుకొని మీరు మైనింగ్ అనేది చక్కగా చేసుకోండి. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న పెదపాటి లైక్ అండ్ షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి అప్డేట్స్ అన్నీ ఇస్తున్నాం. సరే, ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. నేను ప్లే స్టోర్లోకి వచ్చాను. ఇక్కడ BITCOIN క్లౌడ్ మైనింగ్ అని నేను సెర్చింగ్ చేశాను. కింద చూసారా కనిపిస్తుంది నాలుగో option bitcoin mining crypto miner అని ఉంది కదా, ఈ నాలుగోది దీని మీద ఓపెన్ చేస్తున్నాను.
ఓపెన్ చేయగానే చూడండి, క్రిందకి స్క్రోల్ చేయండి. దీని రేటింగ్ వచ్చేసి ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్ ఉంది. Four point four forty one K reviews ఉన్నాయి. అలాగే ఫైవ్ హండ్రెడ్ కే డౌన్లోడ్స్ ఉన్నాయి. చూసారా, దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? చాలా మోస్టెడ్ క్రిప్టో అని మీకు అర్థమై ఉంటుంది. ఇప్పటి వరకు దీనికోసం ఎవరు ఒక వీడియో అనేది పూర్తిగా చేసి ఉండరు. ఒకవేళ చేసి ఉంటే ప్రతి ఒక్క యూట్యూబర్కి ధన్యవాదాలు. ఎందుకంటే ఇంతకుముందు BITCOIN అంటే ఎవరికి తెలిసేది కాదు. ఇప్పుడు తెలిసినా సరే దానికోసం ప్రచారం చేసే వాళ్ళు కూడా లేరు. కావున మీరు ఇప్పుడు ఈ BITCOIN ఎలా ఓపెన్ చేసుకోవాలో, ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో, ఎలా రిఫరల్ చేసుకోవాలో, ఎలా మైనింగ్ చేయాలో అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఓపెన్ అని ఉంది కదా, ఎలా వస్తుంది? ఓపెన్ చేయగానే ఇన్విటేషన్ కోడ్ అడుగుతుంది. నా ఇన్విటేషన్ కోడ్ వచ్చేసి వైడబ్ల్యూజేఓఓసి. మళ్ళీ చెప్తున్నాను చూడండి, వైడబ్ల్యూజేఓఓసి అన్ని క్యాపిటల్లో ఉంటుంది. ఆల్రెడీ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, దాని కింద రిఫరల్ కోడ్ అని కూడా పెడుతున్నాను, చూసి జాగ్రత్తగా చేసుకోండి. ఇలా చేసిన తర్వాత కంటిన్యూ విత్ గూగుల్ అని ప్రెస్ చేయండి. ఇక్కడ ఏదో ఒక మెయిల్, మీ మెయిల్ ఏదైతే ఉందో ఆ మెయిల్తో మీరు లాగిన్ అవ్వాలి. లోడ్ అవుతుంది. డాష్బోర్డ్ ఎలా ఓపెన్ అవుతుంది, ఎలా క్లైమ్ అని వస్తుంది ఓపెన్ చేయగానే. ఇక్కడ చూసారా, మీకు పైన టాప్లో అసలు కాయిన్ అనేది రన్నింగ్లో లేదు, జీరో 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 వాల్యూస్తో ఉంది. మీరు ఇప్పుడు ఏం చేయాలంటే క్లైమ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. రోజులో ఒకసారి క్లైమ్ అని క్లిక్ చేసుకుంటే సరిపోతుంది. ఇది పై నెట్వర్క్ లేదా సిద్రా చైన్ నెట్వర్క్ లాగా ఈరోజు ఈ టయానికి నొక్కితే మళ్ళీ అదే టైంకు ప్రెస్ చేయాలా, క్లైమ్ చేసుకోవాలా అని ఏమీ లేదు. జస్ట్ ఇప్పుడు నొక్కితే మళ్ళీ పన్నెండు దాటిన తర్వాత నైట్ మీకు మళ్ళీ క్లైమ్ అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ చూసారా, పైన ఇప్పుడు రన్ అవుతుంది కాయిన్, ఇలా స్పీడ్ పెరుగుతుంది. మీకు ఈ స్పీడు పెరగాలి అంటే మీరు ఇక్కడ క్లైమ్ అని ఉంది కదా, దీన్ని వీడియోస్ వాచ్ చేయాలి. ప్రస్తుతానికి నేను ఒక వీడియో వాచ్ చేసి మీకు చూపిస్తాను చూడండి.
చూసారా, వీడియో అంతా పూర్తి అయిపోయింది. నేను స్క్రీన్ రికార్డ్ చేయలేదు, టైం ఎక్కువ అవుతుందని. చూడండి, ఇక్కడ ఇంటూ మార్క్ నొక్కితే మళ్ళీ ఇంటూ మార్క్ వస్తుంది. అలా వీడియోస్ అన్నీ ముప్పై వీడియోస్ చూస్తే మీకు స్పీడ్ అనేది పెరుగుతుంది. ఇక్కడ చూసారా, ఒక వీడియో చూసినట్టు వస్తుంది. ఇక్కడ ఇంకా ట్వంటీ నైన్ ఉంటాయి. మొత్తం థర్టీ వీడియోస్ కంప్లీట్ చేశాక మీకు క్లైమ్ అనే ఆప్షన్ పోతుంది. ఇక్కడ స్పీడ్ చూడండి ఎంత ఫాస్ట్గా పెరుగుతుందో. యాక్చువల్లీ మీకు ఇక్కడ క్లైమ్ అనే ఆప్షన్ నొక్కగానే ఎవరైతే కొత్తగా అకౌంట్ క్రియేట్ చేసుకొని ఓపెన్ చేస్తున్నారో వాళ్ళకి సూపర్ ప్యాక్ అని ఇది చూపిస్తుంది. మీకు పైన వస్తుంది యాక్టివేట్ చేసుకోమని ఫోర్ నైంటీ నైన్ అని చూపిస్తుంది. ఎటువంటి ప్యాక్ హార్స్ పవర్ కోసం కొనవద్దు, ఎందుకంటే దీంట్లో హార్స్ పవర్ అనేది లేకుండా ఫ్రీగా మైన్ చేసే BITCOIN ఇది. ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎటువంటి ప్యాక్స్ కొనకండి. మీరు ఇక్కడ స్పీడ్ పెరుగుతుంది కదా అని ప్యాక్స్ కొనుక్కున్నారంటే చాలా మోసపోతారు. హార్స్ ప్యాక్ కొన్నా కొనకపోయినా స్పీడ్ అనేది నార్మల్గా జనరేట్ అవుతుంది. మీకు ఒకటి లేదా రెండు సంవత్సరాల లోపు BITCOIN అనేది మీకు వస్తుంది ఖచ్చితంగా. నేను చేస్తున్నాను, నేను కేవలం ఒక తొమ్మిది నెలల్లో ఒక BITCOIN సంపాదించగలను. ఎందుకంటే నా కింద ఉన్న టీం అటువంటి వారు. ప్రతి ఒక్కరు నమ్మకంతో చేసుకొని క్లెయిమ్ చేసుకొని ఈ థర్టీ వీడియోస్ ప్లే చేసుకొని మీరు BITCOIN మైనింగ్ ఎర్నింగ్ ఎక్కువ చేసుకొని కాయిన్ సంపాదించుకోండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. జై హింద్ అండ్ జై భారత్.